We want! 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 విడుదల చేయాలి. ఫీజు రియంబర్స్మెంట్. వెంటనే. విడుదల చేయాలి. ఫీజు రియంబర్స్మెంట్. We want! We want! We want! We want! We want!
Media మిత్రులకు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా చాలా ధన్యవాదాలు. భువనగిరి పట్టణంలో ఈరోజు విద్యార్థులు 5000 మంది విద్యార్థులతో ధర్నా చేయడం జరిగింది. మన మోడీ రామ్దేవ్ విద్యార్థి సంఘం రాష్ట్ర కన్వీనర్, ఆయన హయాంలో ఈరోజు ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దాన్ని నేను అతిథిగా ఇది రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాను, ప్రతి జిల్లాలో 5-5 వేల మంది, 10,000 మంది జిల్లా పట్టణంలోకి వచ్చారు. మీరు ఇట్లనే కంటిన్యూ చేసి 14 లక్షల మంది పిల్లలకు పెండింగ్ ఉన్న బకాయిలు చెల్లించ 8000 కోట్లు పెండింగ్ ఉన్నాయి. మీరు ఫ్రీ బస్సులు అని చెప్పి ఇవని చెప్పి అన్ని జనాలను అంతా మైమరుస్తున్నారు. పిల్లలకు కావాల్సిన ఎడ్యుకేషన్ మీరు ప్రాపర్ గా ఇవ్వకపోతే వాళ్ళు ప్రాపర్ గా డైవర్సిఫై అవ్వరు. వాళ్ళ ప్రాపర్ గోల్స్ రీచ్ కాకుండా అందరు 10th ఇంటర్లోనే వాళ్ళంతా డిస్కంటిన్యూ అయిపోయి వాళ్ళు వేరే పనులకు పోవాల్సి వస్తుంది. అంటే మా బీసీలు ఎట్లా పోయినా మీకు పర్లేదు, 52%, 56% ఉన్న బీసీల బడ్జెట్ మాకు ఎన్ని లక్షల కోట్లు మాది ఉండాలి, ఎన్ని లక్షల కోట్లు మాకు ఇస్తారు, అందులో మీరెంత తీసుకుంటారు, మాకెంత ఇస్తారు? మీరు ఆల్రెడీ ఎంత పెద్ద అన్యాయం చేసారంటే 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్, మీరున్నది 9.5, మీరున్నది 9.5% మంది, మీరు 10% రిజర్వేషన్ తీసుకుంటారు. మేము 56% జనాలు ఉండి మాకు మీరు ఇచ్చే రిజర్వేషన్లు నామమాత్రంగానే ఉన్నాయి. మీరు డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ మా రిజర్వేషన్లు తీసేయకుండా వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చారు. ఇప్పుడు 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఏదైతే గాలి మాటలు చెప్పి ఫస్ట్ ఆర్డినెన్స్ అన్న తర్వాత కేబినెట్ అప్రూవల్ అన్న తర్వాత మేము ఏంది ఢిల్లీలో పోయి ధర్నా చేస్తాం, టైం పాస్ చేస్తామని చెప్పి మీరు రాహుల్ గాంధీ గారు దేశమంతా ఏంది తెలంగాణ మోడల్ చేస్తామని చెప్పి మొన్న ఎంపీలు ఎమ్మెల్యేలు అందరినీ పిలుచుకొని ఒక పెద్ద మీటింగ్ పెట్టి ప్రధానమంత్రి మోడీ గారిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. కానీ మీ సొంత రాష్ట్రంలో ఎక్కడైతే కాంగ్రెస్ ఇక్కడ ఏంది పరిపాలిస్తున్న తెలంగాణ రాష్ట్రంలో సరే దీన స్థితిలో ఉంది. ఇట్లనే కంటిన్యూ అయితే నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్లలో కాంగ్రెస్ కనీసం డిపాజిట్ కూడా దక్కదు, క్యాండిడేట్లు కూడా ఉండరు, ఉరికి పిచ్చి కొడతాం ఒక్కొక్కరిని క్యాండిడేట్లను. ఇట్లనే కంటిన్యూ అయితే 1,50,000 మందితోటి సెక్రటరియట్ ముట్టడిస్తాము, మీ కోటలు బద్దలు కొడతాము. ఇదే లాస్ట్ టర్మ్ అవుతుంది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడం అనేది ఒక కలనానే మిగిలిపోతుంది. అంతే తప్ప మీరు ఏదైతే ఎన్నికల టైంలో వాగ్దానంలో యువతకు వికాసం ఇవన్నీ ఏదైతే అన్ని మేనిఫెస్టోలో అబద్ధపు వాగ్దానాలు చెప్పారో ఇప్పుడన్నా దాన్ని నెరవేర్చుకుంటే మీ స్థానబలం ఉంటది. మీరు అట్లనే కంటిన్యూ చేయకపోతే మీ కోటలకు పీటలు వారినే ఆల్రెడీ. రేపు మేమే 1,00,000 మందితోటి బద్దలు కొట్టి లోపలికి వచ్చి మిమ్మల్ని బయట తిరగనీయకుండా చేస్తాం. మేము అడిగేది విద్య, ఆరోగ్యం, ఇవి రెండు ఇస్తే చాలు. పనికిమాల స్కీమ్లు అన్ని మాకు అనవసరం. స్టూడెంట్స్ కి మీరు లైఫ్ ఇస్తే ఈ 5,000 మందే రేపు ఐఏఎస్ లు ఐపీఎస్ అవుతారు. మొత్తం డెడికేటెడ్ పిల్లలు, వాళ్ళకి స్కాలర్షిప్ టైం ఇయ్యక వాళ్ళ మైండ్లు ఖరాబ్ అయ్యి వాళ్ళంతా డిస్టర్బ్ అయ్యి ప్రాపర్ ఫుడ్ పెడతలేరండి హాస్టల్లో. ఏం చేస్తారండి?